బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే ఏడో వారం పూర్తయిపోతూ వస్తుంది. నామినేషన్ ప్రక్రియ కూడా మొదలైపోయి పూర్తయిపోనుంది. అయితే ఇక్కడ మనకి చూసుకున్నట్లు అయితే వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన కంటెస్టెంట్ బోలా వచ్చినప్పటి నుండి పల్లవి ప్రశాంత్ పైన టార్గెట్ చేస్తూ తనని ఇంప్రెస్ చేస్తే చాలు టాప్ 5 వరకు ఉంటాము అన్నట్లుగా అయితే తన ప్రవర్తన కనిపిస్తుంది. ఇదే విషయం పైన అర్జున్ అంబటి అయితే తనని నామినేట్ చేసి నువ్వు హౌస్లో ఉన్నావు, ఎందుకున్నావు, నీ ఆట ఆడడానికి వచ్చావా లేదంటే ఎదుటి వాళ్ళని పొగడ్డానికి వచ్చావా అంటూ నామినేట్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఇక్కడ హౌస్మేట్స్ అందరూ బోలాని ఒక స్పెషల్గా నామినేట్ చేయడం జరిగింది, తను ఆట ఆడడం లేదు అని. అయితే ఇది నెక్స్ట్ లెవెల్ సింపతి అయితే బోలాకి రావచ్చు. శోభా శెట్టి అయినా, ప్రియాంక అయినా, అర్జున్ అంబటి అయినా ఇలా ప్రతి ఒక్కరు కూడా బోలాని నామినేట్ చేసుకుంటూ రావడం జరిగింది. తనలో మిస్టేక్స్ ఉండొచ్చు కానీ స్పెషల్గా అందరూ టార్గెట్ చేసేటప్పుడు వాళ్ళకి ఆడియన్స్ నుండి బాగా సింపతి అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు అదే జరిగినట్లు అయితే ఈ వీక్ బోలా అయితే నామినేషన్ నుండి పక్కా సేవ్ అవుతూ కనిపిస్తాడు. అయితే వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన కంటెస్టెంట్స్ పల్లవి ప్రశాంత్ చాలా సాఫ్ట్ అనుకున్నారు, కానీ వైల్డ్ బిహేవియర్ చూసి ఆఖరికి బోలా సైతం షాక్ అయ్యారు.